తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ అనలిస్టు శ్రవణ్ గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రవణ్ గారు, నటి మోడల్ పూనమ్ పాండే చనిపోయారంటూ వార్త నిన్న వచ్చింది. ఇవాళ ప్రధాన పత్రికల్లో కూడా మనం చూసాము. సర్వైకల్ క్యాన్సర్తో బాధపడుతూ ఆమె చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. అయితే ఇవాళ పూనమ్ పాండేనే ట్వీట్ చేసింది, నేను చచ్చిపోలేదురా బాబు అని చెప్పి పెట్టారు. అంటే నిన్న వాళ్ళ పూనమ్ పాండే టీమే ఈ సమాచారం ప్రపంచానికి తెలియజేశారు. ఇప్పుడు నేను చావలేదని చెప్పి ఆమె, అంటే ఈ చీప్ ట్రిక్స్గా చూస్తున్నారు సార్ చాలామంది.
యెస్.
ఎలా చూస్తారు మీరు, ఒక అనలిస్ట్గా ఎలా విశ్లేషిస్తారు దీన్ని?
సార్ నిజంగా కూడా పూనమ్ పాండే గారు చేసింది ఒక అవేర్‌నెస్ ప్రోగ్రామ్‌గా చూడాలి. ఇది ఒకటి మీరన్నట్టుగా అది ఏమి మిస్‌లీడింగ్ కోసం చేసినట్టు గాని చీప్ ట్రిక్స్ కాదుగా మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే సహజంగా పబ్లిసిటీ కోసం చేయడం అనేది సినిమా తారలు గాని, సినిమా డిపార్ట్‌మెంట్ గాని ఇతరత్ర వాళ్ళు కొన్నిసార్లు పబ్లిసిటీ కోసం చేస్తూ ఉంటారు. గతంలో ఈమె చేసిన మాట కూడా వాస్తవం. ఈమె కొన్ని వివాదాలు చేసింది, కొన్ని కాంట్రవర్సీలు చేసింది, కొన్ని పేరు కోసం కూడా రాంగ్ మెసేజ్‌లు ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఫస్ట్ వార్త వచ్చినప్పుడు చాలా అందరూ కూడా బాధపడ్డారు. ఎందుకంటే ఒక మంచి నటిని కోల్పోయాం. ఆమె మీద గతంలో వివాదాలున్న ఇతరులకు ఏమి ఇబ్బంది పెట్టలేదు ఎప్పటికి కూడా. ఆ వివాదాల వరుస క్రమం కూడా చెప్తాను నేను ఒకసారి. అయితే ఈ పూనం గారు చనిపోవడం అని గర్భసంచికి వచ్చేటువంటి సర్వైకల్ క్యాన్సర్ అనే ఒక సమస్యతోటి చనిపోయినట్టుగా అలా పిఆర్ సెలబ్రిటీస్ పిఆర్ ఏజెన్సీ వ్యవస్థలు ఉంటాయి. కొన్ని దగ్గరలో మేనేజర్లు ఉంటారు. అతను చేసినటువంటి సమాచారం మేరకు, ఇతను ఇచ్చిన సమాచారం మేరకే ఈ పూనమ్ పాండే గారు చనిపోయినట్టు కూడా మనకు తెలిసింది. సో దాంతో కూడా అయ్యో అసలు ఏంటి పూనం గారు ఎందుకు చనిపోయారు? ఒక గర్భాశయ క్యాన్సర్, ఈ సర్వైకల్ క్యాన్సర్, ఈ సర్వైకల్ క్యాన్సర్ ఏంటి? ఆమె తరచూ కూడా దాని గురించి అవేర్నెస్ కూడా కొన్ని ప్రోగ్రామ్ చేసింది. మనకు తెలుసు సమంత గారు తీసుకున్నా, అంతకుముందు గౌతమి గారు తీసుకున్నా, రకరకాల వాళ్ళు సెలబ్రిటీస్ వ్యాధులకు గురైనప్పుడు వ్యాధులతో డిప్రెషన్ పోకుండా ఆ వ్యాధిగ్రస్తులకు సమాచార అవేర్నెస్ కలిగించడానికి, దాని నుంచి విజేతలు అవి ఎలా రావాలో వాళ్ళకి ఇతరులకు ఆదర్శమయ్యేలా స్పోర్టివ్నెస్ ఇవ్వడానికి వాళ్ళు చూపించిన చొరవ ఏదైతే ఉందో ఆ తరహాని ఏమో కూడా చూపించే ప్రయత్నం చేసింది. ఈరోజు మా మీడియా
అంటే సర్వైకల్ క్యాన్సర్ గురించి అవగాహన పెంచడానికి ఆ రకమైన పబ్లిసిటీ చేశారంటారా?
చెప్తుంది. ఇప్పుడు ఆమె ఇచ్చినటువంటి నోట్లో కూడా అదే. మొత్తం మీద నేను అనుకున్నటువంటి బజ్ ఏదో ఉందో నేను క్యాచ్ చేశానని చెప్తుంది. అంటే ఏమంటుంది, గర్భాశయ క్యాన్సర్ నుంచి, సర్వైకల్ క్యాన్సర్ నుంచి అందరూ చర్చించాల్సి ఉంది. దాని గురించి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. దానికి హెచ్పివి యాక్షన్ ఉంది, వ్యాక్సిన్ అనేది ఒకటి ఉంటుంది, పరీక్షలు చేయించుకోవాలి. సో నేను అంటే ఆమె ఏదైతే ఆశించిందో దాన్ని రీచ్ అయ్యానని కూడా చెప్తుంది. అంటే అవేర్నెస్ కోసమే, ఒక అవేర్నెస్ అటెన్షన్ కోసమే ఈ విధంగా తనను తాను చంపుకున్నట్టుగా వార్త ఆమె చెప్పించుకొని దాని తర్వాత బయటకు వచ్చి చెప్పడం అనేది వాస్తవానికి ఎథికల్స్ విషయం చూసినా లేదా లీగాలిటీ చూసినా తప్పేం కావచ్చు, కానీ ఆమె వెనక ఉన్నట్టు కారణం చూస్తే ఆహ్వానించదగిందే, మంచి పని కూడా చేసిందని చెప్తారు.
అంటే ఫేమ్ ఉన్నోళ్ళు, నటిగా మోడల్గా ఉన్నవాళ్ళు బయటకు వచ్చి ప్రచారం చేసినా పబ్లిసిటీ ఉంటుందో ఒక అవగాహన కలుగుతుంది కదా సార్. చాలామంది సెలబ్రిటీలు అనేక ప్రొడక్ట్స్కి వాళ్ళు పబ్లిసిటీ చేస్తున్న విషయం మనకు తెలిసిందే.
యాహ్!
ఇప్పుడు చనిపోయాను అని చెప్పి పబ్లిసిటీ చేయడం కరెక్టేనా?
కరెక్టేనా అంటే అదే చెప్పింది ఎథికల్స్ విషయం చూస్తే వేరేలా ఉన్నా కూడా ఆమెకు వచ్చిన ఐడియా అది వచ్చింది. అలా చేస్తే నేను చనిపోయానంటే పాపం ఫీల్ అవుతారు. అయ్యో! సరే ఇలా క్యాన్సర్ వల్ల చనిపోయారని. మనకు తెలుసు మీనా వారి హస్బెండు ఆ పావురాలకు ఆహారాలు పెట్టడం వల్ల వచ్చినటి వైరస్ కారణంగా తను చనిపోయాడని మనందరికి తెలిసిన విషయమే. దాంతోటి ఇళ్లల్లో పావురాలను దగ్గర తీసుకునే వాళ్ళు కొంచెం భయపడ్డారు. భయపడితే అంటే ఆహా! ఇట్లా మనం దాని దగ్గర తీసుకుంటే దాని ఆ రెట్టల ద్వారా వచ్చేటువంటి వైరస్ వల్ల మనకు ప్రమాదం ఉంది అని ఒక అవేర్‌నెస్ వచ్చింది. సో, ఇట్లా జరిగినప్పుడు గాని, లేదా ఆ న్యూస్ విన్నప్పుడు గాని, దాని గురించి ఆలోచించే తత్వం మనిషిలో సహజంగా ఉంటుంది. ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో, దాన్నది అటెన్షన్ చేయాలని ఆ విధంగా ఆమె తీసుకుంది. మరి ఆమె అలా తీసుకోవడం వల్ల ఆమెకొచ్చిన ఐడియా ఎవరిచ్చారు? ఎలా చేసుకున్నారో గాని, అలా చేసుకోకుండా బాగుండేది. బట్ వితౌట్ ఎక్స్‌పెండిచర్ తోటి కేవలం ఒక మెసేజ్ పెట్టడంతోటి యావత్తు ఇండియా మొత్తం అన్ని లాంగ్వేజ్‌లో కూడా అన్ని సోషల్ మీడియా ప్లాట్‌ఫార్మ్స్ అన్నీ కూడా ఆమె గురించి రాయడం, ఆమె రివ్యూస్ రాయడంతోటి మళ్ళొకసారి గర్భాశయ క్యాన్సర్ గురించి, అసలు గర్భాశయ క్యాన్సర్ అంటే ఏంటి? మళ్ళొక డిబేట్ చేస్తుంటాం జనరల్‌గా మన సోషల్ మీడియా వాళ్ళు.
సరే, ఇప్పుడు నిన్న ఈ వార్త వచ్చిన తర్వాత గర్భాశయ క్యాన్సర్తో పూనమ్ పాండే చనిపోయింది అని వార్త వచ్చిన తర్వాత అయ్యో పూనమ్ పాండే చనిపోయిందా మోడలు నటి అని చెప్పేసి బాధపడి అంతటితో వదిలేశారా?
సో
లేకపోతే తను ఏదైతే అనుకున్నదో జనంలో ఈ చర్చ జరగాలి, సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రజలకు తెలియాలి, లేడీస్ ముఖ్యంగా ఈ విషయం పట్ల అవగాహన పెంచుకోవాలి, ఇది ఆమె అనుకున్న ఆశయం నెరవేరిందా లేదా సార్?
యాహ్! నాకున్న విషయ సమాచార విషయ పరిజ్ఞానం వరకు నెరవేరిందని చెప్తా. ఎందుకంటే మన తెలుగు ఛానెల్స్‌లో కూడా సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏందో ఎక్స్‌పర్ట్‌తో చెప్పించారు. పూనమ్ పాండే గారు చనిపోయినారండి. పలానా సబ్జెక్ట్ పలానా రీజన్ వల్ల అంటే మనం ఆటోమేటిక్‌గా సోషల్ మీడియా ఎక్స్‌పర్ట్‌ని పిలుస్తాం. లీగల్ ఇష్యూ అయితే లీగల్, డాక్టర్ ఇష్యూ అయితే హెల్త్ అయితే హెల్త్ డిబేట్ చేశారు. స్త్రీ వ్యాధి నిపుణులతో డిబేట్ చేశారు. అది ఓన్లీ తెలుగే కాదండి. నేను ఆల్రెడీ యూట్యూబ్ ఛానెల్స్‌లో చూశాను. యాహ్! హిందీలో ఉంది. ఇంగ్లీష్‌లో కూడా ఉందండి. అంటే ఆమె సరే ఎంతవరకు రీచ్ అయిందంటే మొత్తం మీద మొబిలైజేషన్ అయితే వచ్చింది. ఒక రోజంతా ఆమె గురించి చర్చించుకున్నారు.
చర్చ అయితే జరిగింది కాబట్టి పూనమ్ పాండే తను అనుకున్నది సాధించారంటారు.
ఆమె ఖచ్చితంగా సాధించింది. ఆమె గతంలో చేసినవి కూడా ఒకసారి చెప్తానన్నా కదా! ఆమె 2011లో ఇండియా మ్యాచ్ గెలిస్తే నేను నెక్కడిగా తిరుగుతానన్నమాట. ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది ఆ రోజు. ఆ విధంగా ఆమె చేసే ప్రయత్నం చేయడం, అలాంటి వీడియోస్ ఉంటే మళ్ళీ పబ్లిసిటీ కోసం.
అది పబ్లిసిటీ కోసమేగా.
కానీ ఇక్కడ ఈమె గెయిన్ చేసింది వ్యక్తిగత రీజన్ అయితే కాదు కాబట్టి మనం ఆహ్వానించాలని చెప్తున్నాను. వివాదాలు ఉన్నాయి ఆమె మీద తరచూ కూడా రకరకాల ఇట్లాంటి గ్యాసిప్ చేయడం గాని, ఆమె సొంతంగా ఒక న్యూడ్ యాప్ గురించి ఏదో క్రియేట్ చేస్తే గూగుల్ వాళ్ళు కూడా దాన్ని తీసేయడం జరిగింది. ఇట్లా ఏదో ఒకటి కాంట్రవర్షన్ లేదా సెన్సేషన్ అవ్వడానికి, నువ్వు వార్తల్లో ఉండడానికి ఇష్టపడేది. వ్యక్తిగత జీవితంలో కూడా వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు వచ్చిన విషయాన్ని కూడా ఆమె పబ్లిసిటీ చేసుకోవడం, రకరకాలుగా చేసినప్పటికీ ఆమెకు ఎప్పుడైతే సర్వైకల్ క్యాన్సర్ లాంటిది ఫేస్ చేసిందో అప్పటి నుంచి అయితే వార్తల్లో కూడా లేదు. దాని నుంచి బయటపడటానికి చూసుకుంటుంది. బహుశా ఆమె నాకు ఇప్పుడు ఆమె ముందుకు రావడం అంటే సర్వైకల్ క్యాన్సర్ ఆమె తగ్గించుకునే స్టేజ్లో ఉంది కాబట్టి అవేర్నెస్ యాక్టివ్ అయిందని నేను అనుకుంటున్నాను.
శ్రవణ్ గారు, ఇప్పుడు పూనమ్ పాండే సరే తను ఎట్లా చేసినా కానీ ప్రజల్లో ఈ చర్చ జరగాలి, గర్భాశయ క్యాన్సర్ గురించి మహిళలు ముఖ్యంగా అవగాహన కలిగించాలని చెప్పేసి ఒక ఐడియా వేసుకుని ఆచరణలో పెట్టారు. కొంతవరకు సక్సెస్ అయిందని చెప్తున్నారు, బాగానే ఉంది. కానీ ప్రభుత్వాల మీద ఏమన్నా ఒత్తిడి పెంచే పరిస్థితి కూడా చూడొచ్చా? ఎందుకంటే ఆ బాధ్యత ప్రభుత్వాలది. ఎందుకంటే ఏటా లక్షల మంది మహిళలు చనిపోతున్నారు గర్భాశయ క్యాన్సర్తో. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు ఎలాంటి ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి పబ్లిసిటీలు కాకుండా?
వాస్తవానికి మీరు అన్నది 100% ప్రభుత్వాల మీద మొబైలైజేషన్ రావాలి. కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వాలకు వీటికన్నా ఇంకెక్కువ ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలు, సమస్యలు, తలనొప్పులు ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అంత ఈజీగా టేక్ ఓవర్ చేయదు. ఇట్లాంటి ఏమైనా వరల్డ్ ఆర్గనైజేషన్, హెల్త్ ఆర్గనైజేషన్స్ కానీ, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్, కొన్ని ఎన్జిఓస్ మాత్రమే వీటి మీద కార్యక్రమాలు ఎప్పుడు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తుంటుంది. ముఖ్యంగా మైనర్లు పెళ్లి చేసుకో విషయం కానీ, ఇట్లాంటి విషయాలు కానీ, లేదా అదే పనిగా పిల్లలు కంటూ ఉంటారు, 2, 3, 4, 5 అట్లా వెళ్ళిపోతుంటారు. వాళ్ళకి ఏంటి వాటికి పోషణ విషయంలో కానీ స్త్రీ యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ ఉండదు. దాంతో ఇంకొకటి అవేర్నెస్ ప్రోగ్రామ్, గర్భాశయాలను తీసేసిన ప్రోగ్రామ్ కూడా గతంలో చాలా ఉండేది. అంటే గ్రామీణ స్థాయిలో వాళ్ళకు ఈ నాలెడ్జ్ ఉండదు కాబట్టి వీటి మీద చేయాలి. అట్లాంటి విషయంలో ఇట్లాంటి సోషల్ యాక్టివిటీ ఇన్ఫ్లుయెన్సబుల్ ఉన్నటువంటి వాళ్ళు ముందుకు రాస్తే కొంత చర్చలోకి వచ్చినట్టుగా భావించాలి. వాటిని ప్రభుత్వాలు కూడా మీదేసుకుంటే కానీ ఇంకా అవేర్నెస్ వస్తుందండి.
Thank you Shravan గారు.
Thank you అండి.